నంద్యాల పట్టణంలోని సరస్వతి నగర్లో శుక్రవారం రాత్రి రెండు ఇళ్లలో చోరీ జరిగింది. 25 తులాల బంగారంను దొంగలు చోరీ చేశారు. నంద్యాల పట్టణంలోని సరస్వతి నగర్ నందు శుక్రవారం రాత్రి రెండు ఇళ్లలో దొంగలు చొరబడి చోరీ చేశారు. మొదట రిటైర్డ్ ప్రిన్సిపల్ రామయ్య ఇంట్లో దొంగలు చొరబడి ఇంటిని సోదా చేశారు. కానీ ప్రిన్సిపల్ రామయ్య అమెరికాకు వెళుతూ ఇంట్లోని విలువైన వస్తువులను మరొక ప్రాంతానికి తరలించి భద్రపరిచారు. దీంతో దొంగలకు ఎటువంటి విలువైన వస్తువులు లభించలేదు.
తెల్లవారు శనివారం అనగా తెల్లవారుజామున 2 గంటల నుంచి 4 గంటల మధ్యలో సరస్వతి నగర్లోని పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్ ఎదురుగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్లో ఒకేసారి రెండు ఇళ్లలో దొంగతనాలు రావడం జరిగింది. ఒకటి రిటైర్డ్ ప్రిన్సిపల్ రామిరెడ్డి గారి ఇంట్లో, పక్కన రామయ్య గారి ఇంట్లో రెండు దొంగతనాలు జరగడం. ఇక్కడ దాదాపు 2007 సంవత్సరం నుంచి మేము ఉంటున్నాం. ఇక్కడ ఎప్పుడు కూడా ఇక్కడ జరగలేదు. దాదాపు 16 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఇల్లు బ్రేక్ చేసి ఇళ్ళలోకి రావడం జరిగింది. కాబట్టి దీని మీద పోలీస్ వారు ఎమ్మడే పోలీస్ వారు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఇంకా తగిన చర్యలు తీసుకుని ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఈ ప్రాంతవాసిగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతున్నాము.
దీంతో వెంటనే ఇదే కాలనీలో నివాసం ఉంటున్న మరొక రిటైర్డ్ ప్రిన్సిపల్ రామిరెడ్డి ఇంట్లోకి దొంగలు చొరబడ్డారు. రామిరెడ్డి దంపతులు ఇరువురు బెడ్రూంలో నిద్రిస్తుండగా ఇంటి తలుపులు తాళాలు పగలగొట్టి బీరువాలను తెరచి అందులో ఉన్న 25 తులాల బంగారంను చోరీ చేశారు. దీంతో బాధితులు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వీళ్ళు నిద్రపోతూ ఉన్నారు. వీళ్ళకు ఏ విషయము అనేది తెలియలేదు. కానీ దొంగలు వాళ్ళు అన్ని రూములు చూడడము, తర్వాత అలాగే ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులు, బంగారు అయితే మా అమ్మది దాదాపుగా ఒక 24 తులాలు, అంటే మన తాలిబొట్టు కావచ్చు, చేతి బంగారపు గాజులు కావచ్చు, అలాగే నల్లపూసల దండ కావచ్చు, చిన్న ఒక ఆర్నమెంటు మొత్తంగా రాత్రి నిద్రపోయే ముందు ఒక షెల్ఫ్లో తను భద్రంగా అంటే ఒక చోట పెట్టుకుండేది.
చంద్రమౌళి సేట్తో చెప్పినా అంటున్నాను. అదే నా
అక్కడ ఉన్నటువంటివి వాళ్ళు శోధించి వాళ్ళు వాటిని దొరికించుకోవడం జరిగింది. అయితే మిగిలిన రూమ్లలో కూడా వాళ్ళు షెల్ఫ్లలో గుడ్డలు కావచ్చు, తర్వాత విలువైన వస్తువులు కానీ అన్నీ కూడా తీసేయడం జరిగింది.
వాళ్ళ తమ్ముడు కూడా ఏఎస్ఐ కృష్ణారెడ్డి అని నాకు కూడా బాగా తెలుసు.
కానీ మొత్తానికి ఈ బంగారు నగలు ఏవైతే ఉన్నాయో హై వాల్యూ వర్త్ ఇవి దొంగలించబడడం జరిగింది.
మన చంద్రమౌళి సేటు తమ్ముడు.
అయితే.
హాయ్ అండి. Subscribe to Nandyal Communication.